భోగి మంటల వేడి తగ్గాక ఇంటి ముందు అందమైన ముగ్గులు, గొబ్బెమ్మలతో వాకిళ్ళు ముస్తాబు చేస్తారు. చాలామంది భోగిని కేవలం ఇంద్రుడి పండుగ అని అనుకుంటారు. కానీ ఈ రోజున పాతాళం నుంచి ఒక గొప్ప చక్రవర్తి భూమి మీదకు వస్తారని మన పూర్వీకుల నమ్మకం. ఆయనే బలి చక్రవర్తి. అసలు ఈ నమ్మకం ఏందో తెలుసుకుందాం రండి. రాక్షస రాజైన బలి చక్రవర్తి ఇంద్రుణ్ణి కూడా ఓడించి ముల్లోకాలను ఏలాడు. ఆయన వద్దకు విష్ణుమూర్తి వామనుడి రూపంలో వచ్చి 3 అడుగుల నేల అడుగుతాడు. ఈ బలిచక్రవర్తి తన తలనే మూడవ అడుగుగా ఇచ్చి సర్వస్వం త్యాగం చేస్తాడు. కానీ ఆయనకున్న ప్రజల మీద ప్రేమను చూసి విష్ణువు ఒక వరం ఇస్తాడు. ప్రతి ఏటా పంటలు చేతికి వచ్చే సమయంలో నీ ప్రజల్ని చూడడానికి నువ్వు భూమికి రావచ్చు అని చెప్తాడు. అందుకే సంక్రాంతి వేళ బలిచక్రవర్తి భూమి మీదకు వస్తాడని నమ్మకం. ఆయన ఒక మహారాజు కనుక మంటలంతా చల్లారిన తర్వాత ఆ వెచ్చదనంలో నీట్గా వాకిళ్ళన్నీ అందంగా ముస్తాబు చేసి ఆయనకు స్వాగతం పలుకుతున్నట్టు చెప్తారు. బలిచక్రవర్తి కథ మనకు the Joy of giving గురించి చెప్తుంది. భోగి రోజు మనం ఇచ్చే దానాలు ధాన్యమైన, పాత బట్టలైన మనలోని స్వార్థాన్ని తొలగించి ఇతరుల పట్ల మనకు దయను పెంచాలి అని ఈ బలిచక్రవర్తి ద్వారా మనకు మన పూర్వీకులు తెలియజెప్తున్నారు.